Hi friends, welcome back to my channel. ఈరోజు మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసానండి. No-fly-zone అంటే విమానాలు వెళ్ళకూడని ప్రాంతం. సాధారణంగా ఇంటెలిజెన్స్, సైనిక స్థావరాలు లేదా భద్రతకు సంబంధించిన ముఖ్యమైన ప్రాంతాలకు ఈ నియమం వర్తిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకునే 5 ప్రాంతాలు అలాంటివి కావు. అయినప్పటికీ వాటిపై నుండి విమానాలు ఎగరడాన్ని నిషేధించారు. అటుగా విమానం వెళ్తే ఫైన్ తప్పదు. ఈ జాబితాలో ఈ మధ్య తన దేశం తరపున ప్రపంచ కప్ గెలిచిన ప్రముఖ ఆటగాడి ఇల్లు కూడా ఉంది. First no fly zone area వచ్చేసి టిబెట్. టిబెట్ను ప్రపంచపు పైకప్పు అంటారు. ఎందుకంటే ఇక్కడ చాలా ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. ప్రపంచంలోని 2 ఎత్తైన శిఖరాలు ఎవరెస్ట్, కేటు రెండు ఇక్కడే ఉన్నాయి. టిబెట్లో విమానాలు ఎగిరేందుకు పర్మిషన్ లేదు. ఒకవేళ ఎగిరి ఇంజన్లో లోపం వచ్చి కూలితే పర్వతాలపై పడుతుంది. అలా జరగకూడదని నిషేధించారు. అంతేకాదు, ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి సురక్షితమైన ప్రదేశం లేదు కాబట్టి టిబెట్ మీదుగా విమానాలు ఎగరవు. సెకండ్ వచ్చేసి మక్కా. ఇస్లాంలో అత్యంత పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. ప్రపంచం నలుమూలల నుండి కోట్ల మంది ముస్లింలు హజ్ యాత్ర చేసేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే మక్కా మీదుగా విమానాలు వెళ్ళవని మీకు తెలుసా? ఈ పవిత్ర స్థలంపై విమానం ఎగురుతున్నట్లు కనిపిస్తే ఆ విమానయాన సంస్థకు భారీ జరిమానా విధిస్తారు. తర్వాత వచ్చి ప్రేమకు చిహ్నంగా భావించే తాజ్మహల్. ఈ తాజ్మహల్ కూడా ఈ జాబితాలోకే చేరింది. యునెస్కో దీనిని ప్రపంచ వారసత్వంగా పరిగణించింది. ఇది 7 ప్రపంచ వింతల్లో ఒకటి. ఈ కారణంగా భారత ప్రభుత్వం దీనిని No-fly-zone ప్రాంతంగా చేసింది. విమానం నుంచి వచ్చే ప్రకంపనలు తాజ్ కట్టడంపై చెడు ప్రభావాన్ని చూపుతాయనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. తరువాత అర్జెంటీనాకు చెందిన ప్రముఖ ఫుట్బాల్ క్రీడాకారుడు లియోనెల్ మెస్సీ ఇంటిపై నుండి కూడా విమానం ఎగరలేదని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దీనికి కారణం మెస్సీకి సంబంధించినది కాదు. బీ సాకర్ వెబ్సైట్ ప్రకారం మెస్సీ బార్సిలోనా గావా ప్రాంతంలో నివసిస్తున్నాడు. అక్కడ వృక్ష జంతుజాలం చాలా అరుదైనది, అంతరించిపోయేలా ఉంది. వాటిని దృష్టిలో ఉంచుకొని అక్కడి గాలి కలుషితం కాకూడదని ప్రభుత్వం భావిస్తోంది. దీనితో విమానం ఎగరడానికి వీలు లేదు. ఇక తర్వాత వచ్చేసి దక్షిణ అమెరికాలోని మచుపిచ్చు. సముద్రానికి 7000 అడుగుల ఎత్తులో పెరూలోని అండీస్ పర్వత శ్రేణులలో ఉంది. ఇది క్రీస్తు శకం 1400 సంవత్సరాలు నిర్మించిన ఇంకా సామ్రాజ్యానికి చిహ్నం. ఇది కూడా 7 ప్రపంచ వింతలలో ఒకటి. పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి, పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ఈ స్థలాన్ని No-fly-zoneలో ఉంచారు.